బిక్షపతి పెళ్లి మండపంలో బాంబుని సెట్ చేస్తాడు. అయితే మరి ఆ బాంబు పేలదో ఏమో తెలియదు కానీ బిక్షపతి ఒక లేడీ గెటప్ వేసుకొని ఇక మొహం కనిపించకుండా కొంచెం ఫేస్కి ఆ చీర అడ్డు పెట్టుకుంటాడు, చీర కట్టుకుంటాడు అనమాట. గన్ను కూడా తీసుకొస్తాడు. ఇక వచ్చిన గెస్ట్ల మధ్యలో తను కూడా కూర్చుంటాడనమాట. ఇక పెళ్ళేమో జరుగుతూ ఉంటుంది. ఇక చరణ్ పల్లవి పక్క పక్కన కూర్చుంటారు. ఇటు ఇక అమ్మ నాన్న స్థానంలో గుండమ్మ ఆదిత్య ఇద్దరు కూడా చరణ్ కాళ్ళు కడుగుతారు. ఇక పల్లవి చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది. కాసేపట్లో చరణ్ నా మెడలో తాళి కడతాడు అని చెప్పి ఇక ఇటు మొత్తానికైతే తాళి కట్టడానికి పంతులు గారు తాళిస్తారనమాట చరణ్ చేతికి. ఇక చరణ్ ఆ తాళి తీసుకుంటాడు. ఇక పల్లవికి మెడలో తాళిని కట్టేస్తాడనమాట. ఇక చుట్టూ ఉన్న వీళ్ళంతా కూడా అక్షంతలు అవి వేస్తారనమాట. ఇక పల్లవి తన మెడలో పడిన తాళిని తీసుకొని కళ్ళకద్దుకుంటుంది. ఇక చరణ్ కూడా చూస్తూ ఉంటాడు పల్లవిని. ఇక అలాగా అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఇక ఎవరు ఊహించరనమాట. ఇటు ఈ బిక్షపతి లేచి తన చేతిలో ఉన్న గన్తోని కరెక్ట్గా పల్లవి మెడలో తాళి పడింది కదా, ఇక ఆ టైంలోనే ఇక ఇటు అతను లేచి గన్తో షూట్ చేస్తాడు. కరెక్ట్గా గుండెల్లో దూసుకుపోతుంది ఆ బుల్లెట్ పల్లవికి. ఇక పల్లవి ఒక్కసారిగా ఇక అలా పడిపోతుందనమాట స్పృహ కోల్పోయి. ఇక చుట్టూ ఉన్న వీళ్ళంతా అక్షిత, భువన వీళ్ళంతా సుమలత, ఎంత పెద్ద సౌండ్, బుల్లెట్ సౌండ్ కదా, ఇక అందరూ షాక్ అయ్యి భయపడు భయంతోని ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటారనమాట షాక్గా. ఇక పక్కనే ఉన్న చరణ్ గుండమ్మ అయితే ఇదేంటి పల్లవికి అసలు ఎవరు షూట్ చేశారో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతారు అందరూ. పల్లవి లేమ్మా లేమ్మా అనుకుంటూ గుండమ్మ లేపుతూ ఉంటుంది. ఇక పల్లవికి ఏమవుతుంది మరి ఏంటనేది, పల్లవి మరి ఈ గండాన్ని దాటుకొని బయటపడుతుందా లేదా ఏంటనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. సో చూద్దాం. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.